Baba Parayanamలో మనం ఈరోజు బాలగణపతి షింపి, చిలుము పొగతో ఉబ్బసానికి వైద్యము, సేవా వైద్యము 3 కథలు తెలుసుకుందాము. బాలగణపతి షింపే. బాలగణపతి షింపే అనే అతనికి మలేరియా సోకి చాలా బాధపడ్డాడు. ఎంత వైద్యానికి వ్యాధి నయం కాకపోవడంతో బాబా కీర్తి విని ఆయన ఆశ్రయించాడు. బాబా చిరునవ్వు నవ్వుతూ, దానికి వైద్యం ఎందుకు? లక్ష్మీదేవి గుడి దగ్గర ఒక నల్ల కుక్క ఉంటుంది, దానికి పెరుగు అన్నం పెట్టు, నీకు జబ్బుంటే ఒట్టు అన్నారు. ఇది తెలిసిన కొందరెవరో షింపిని వారించారు. అటువంటి మూఢాచారాలకు, మూర్ఖపు చిట్కాలకు రోగాలు తగ్గవని హెచ్చరించారు. అయినా షింపి మాత్రం శ్రీ సాయి ఆదేశాన్ని తూచా తప్పకుండా పాటించాడు. ఆ మరుసటి నుండి అతని వ్యాధి తొలగిపోయింది. చిలుము పొగతో ఉబ్బసానికి వైద్యము. బాలక్రామ్ దురంధర్ అనే భక్తుడు చాలా నాళ్లుగా ఉబ్బసంతో బాధపడుతూ ఉన్నాడు. అతడు షిరిడి వెళ్లి శ్రీ బాబాను దర్శించాడు. ఆయనకు పాదసేవ చేసుకుంటుండిపోయాడే కాని తన వ్యాధి గురించి గాని బాధ గురించి గాని మాత్రం ఏమీ చెప్పనేలేదు. అయితేనే భక్తార్తి భంజనులైన శ్రీ సాయిబాబా తాము సేవిస్తున్న చిలుమును బాలక్రామ్కు అందించి, ఓ పీల్చు పీల్చు అన్నాడు. కానీ దురంధరికి ధూమపానం అస్సలు అలవాటు లేదు. అయినా సరే శ్రీ సాయిబాబా ఆజ్ఞను శిరసావహించి ఆ చిలుమును పీల్చాడు. అంతే, 6 ఏళ్ల నుంచి వేధిస్తున్న ఉబ్బసం ఆ క్షణం తగ్గిపోయింది. సేవా వైద్యము. ఒకసారి ఎక్కడో పడి ఉన్న ఎవడో కుష్ఠిరోగినొకరిని తన భుజాల మీదకు ఎత్తుకొని తీసుకుని వచ్చారు శ్రీ సాయి. అతని శరీరమంతా పుల్లు పుచ్చులతో పురుగు పట్టి ఉంది. ఒళ్ళంతా రసికారుతూ ఉంది. భరించరాని దుర్వాసన వేస్తున్నాడు ఆ వ్యాధిగ్రస్తుడు. శ్రీ బాబాకి అవేమీ పట్టినట్టే లేదు. అదేదో పట్టుతాపితాన్ని భుజాన వేసుకున్నంత ప్రసాద ప్రసన్నంగా ఉన్నారాయన. కానీ తక్కిన వాళ్ళందరూ మాత్రం ఆ చర్యను తమ మనసులోనే రవ్వంత అసహించుకున్నారు. శ్రీ సాయిబాబా ఎవ్వరినీ ఖాతరు చేయనే లేదు. భుజం మీద నుంచి రోగిని దింపారు. ఒక పాత్ర నిండా నీళ్లు, గుడ్డ ముక్క అందుకొని అతని కురుపుల్ని శుభ్రం చేయడం ప్రారంభించారు. ఒకరిద్దరు అది సహించలేక, నీకెందుకు బాబా శ్రమ అంటూ ముందుకు రాబోయారు. కానీ శ్రీబాబా వారిని వారించారు. మీకు మాత్రం ఎందుకు శ్రమ? వీడో కుష్టి వెధవ, నేనో భ్రష్టి పకీర్ని. వాడి వంటి మీద నుంచి కుళ్ళు కంపు వస్తుంది. మీ శరీరాల మించి గంధపు వాసన వస్తుంది. వీడు రోగి, మీరు భోగులు. మీకెప్పుడు ఏ రోగం రాదు. కానీ ఒకటి నిజం, వాడు చస్తాడు, నేను చస్తాను, మీరు చస్తారు. మనసులో అసహించుకునే వాళ్ళకి మా జోలి ఎందుకు? సాటి ప్రాణిని ఏ పరిస్థితులలోనూ అసహించుకున్నా అది సాయిని అసహించుకున్నట్లే. పోండి పోండి అన్నారు. అక్కడ వారిలో చాలామందికి ఈ బోధన ద్వారా జ్ఞానోదయమైంది, పశ్చాత్తాప్తులయ్యారు. అలా వారికి మానసిక వైద్యాన్ని చేశాక శ్రీబాబా ఇంకా ఇలా బోధించారు. ఏ రోగమైనా అశాశ్వతమైన ఈ తోలు తిత్తికే కాని శాశ్వతమైన ఆత్మకు మాత్రం కాదని గుర్తుంచుకోండి. అందరినీ ఆత్మరూపులుగా భావించండి, తెలుసుకోండి. ఇదేదో అంటుజాడ్యమని భయపడకండి. కుష్ఠరోగం అంటువ్యాధి కాదు, మన పురాకృత కర్మని ఏ రోగమైనా అశాశ్వతమైన ఈ తోలు తిత్తిదే కానీ శాశ్వతమైన ఆత్మకు మాత్రం కాదని గుర్తించండి. అందరినీ ఆత్మరూపులుగా భావించండి. తెలుసుకోండి, ఇదేదో అంటుజాడ్యమని భయపడకండి. కుష్ఠరోగం అంటువ్యాధి కాదు. మన పురాకృత కర్మమే మనకున్న అతిపెద్ద అంటువ్యాధి అని భక్తులకు చెప్పి ఆ రోగి వైపు తిరిగి, ఈ పకీరుండగా నీకు భయం లేదు, రోజు అల్లాను ప్రార్థించు, ఆయనే నీ రోగాన్ని తగ్గిస్తారు అని దీవించి పంపివేశారు. శ్రీ సాయిబాబా మాటలు ఏనాడు వృధా కాలేదు కాబోవు. సరిగ్గా వారు చెప్పినట్లే అతి స్వల్పకాలంలోనే శ్రీ సాయి ఆశీర్వచానుసారము అతని కర్మానుసారము దైవ కృపాయాత్తంగా అతడు ఆరోగ్యవంతుడయ్యాడు.